వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ యొక్క తలలో ఉన్నటువంటి, మనసులో ఉన్నటువంటి మాట మీ నోట్లో తెప్పించాలి. అంతేనా? ఆ విధంగా ఈ యొక్క ధర్మశాస్త్ర బోధకులు కూడా ఆయన తెలిసినటువంటి యొక్క ధర్మశాస్త్ర ప్రకారం వారు అనుసరిస్తున్నటువంటి ఈ యొక్క తీరును ఆయన సమర్థించేటువంటి వారు ఉంటూ ఉన్నాడా లేదని ప్రశ్నించడానికి ఆయన అడుగుతూ ఉన్నాడు, ఎవరు నా యొక్క పొరుగు? ఇశ్రాయేలుడా లేక ఎవడైనా? అయితే క్రీస్తు ప్రభు చాలా తెలివిగా చెప్తున్నాడు, ఇదిగో ఎవరు నీ పొరుగువాడు అంటే ఆయన ఆ యొక్క మంచి సమరయుని యొక్క కథ చెబుతూ ఉన్నాడు. ఈ యొక్క కథ మనందరికీ కూడా తెలుసు. ఏంటి అంటే, ఒకనొకడు బందీల చేతిలో పడి రోడ్డు మీద కొట్టబడి ఆయన మనోవేదనతో అక్కడ ఉన్నప్పుడు ఆయన ఉండగా ఎవరెవరు వెళ్తున్నారు? యాజకుడు వెళ్ళాడు, లేవి వెళ్ళాడు, తరువాత ఎవరో తెలియనటువంటి ఈ యొక్క సమరయుడు కూడా వెళ్ళాడు. ఎందుకంటే ఆ యెరూషలేము నుంచి వారు ప్రయాణిస్తున్నటువంటి ఈ యొక్క ప్రాంతానికి ఎంత దూరం అంటే దగ్గర దగ్గర 27 కిలోమీటర్ల దూరము. అంటే ఆ రోజుల్లో అడవిలాగా ఉండేది, బందీ పోరుల యొక్క భయం కూడా ఉండేది. ఎవరు కూడా మార్గ మధ్యలో ఆయన ఆగడానికి సాహసించరు. అయితే యేసు ప్రభు తన యొక్క శిష్యులు అడుగుతూ ఉన్నాడు, ధర్మశాస్త్ర బోధకులు అడుగుతూ ఉన్నాడు, ఇదిగో ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని తెలిసినటువంటి యొక్క యాజకుడు, దేవుడి గురించి తెలిసినటువంటి వాడు ఆయన కూడా ప్రయాణించి వెళ్ళాడు, కానీ ఆయన పొరుగువాడు. అదే ధర్మశాస్త్రము మరి అదే విధంగా లా అండ్ ఆర్డర్ మొత్తం తెలిసినటువంటి యొక్క లేవి కూడా పక్క నుంచి వెళ్ళాడు, కానీ ఆయన వైపు చూడలా. అయితే ఈ యొక్క సమరయుడు వెలివేసినటువంటి వాడుగా ఉన్నటువంటి వాడు కూడా ప్రయాణిస్తూ ఉన్నాడు. వాడు ఏం చేశాడు? నువ్వు చేద్దాం. వాడు ఏం చేశాడు? ఆ ప్రయాణం చేసి వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క సమరయుడు ఎప్పుడైతే అక్కడికి వచ్చాడో ఆయన అక్కడ దిగి ఆయనకు కావలసినటువంటి పరిచర్యలు చేశాడు. అతని దగ్గర ఉన్నటువంటి దానిలో కట్టెలు కట్టడం కానీ, లేకుంటే ఆయన గుర్రం మీద తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక ధర్మశాలలో అక్కడ ఉన్నటువంటి చోట ఒక చోట తీసుకువెళ్ళి అక్కడ పెట్టి, ఇదిగో నేను వచ్చేటువంటి, నేను పని మీద వెళ్తున్నాను కాబట్టి నేను వచ్చేంత వరకు కూడా ఈ 2 దినాలు తీసుకుని ఇతన్ని చూడు, నీకేమైనా కావాల్సి వస్తే నేను తిరిగి నీకు ఇస్తాను. 2 దినాలు అంటే 2 నెలల జీతం. 2 నెలల జీతము ముక్కు మొహం తెలియనటువంటి వాడికి సరి చూసుకోవడానికి ఆయన ఇస్తున్నాడు. అయితే క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉపమానం ద్వారా క్రీస్తు ప్రభు మనందరినీ కూడా మన పొరుగు వాడు ఎవరు? ఇశ్రాయేలు చెందినటువంటి వాడా? మన భాషలో చెప్పాలంటే మన కులానికి చెందినటువంటి వాడా?
మన యొక్క ప్రాంతానికి చెందినటువంటి వాడా, లేక మన ఇరుగు పొరుగు వాడా, మన యొక్క చుట్టాలా, ఎవరు ఈ యొక్క పొరుగు వాడు? మనందరం కూడా ప్రశ్నించుకోవాలి. అయితే ఈ యొక్క సమరయుడు ఏదో నాకు పేరు వస్తుందని రాలా, దేనితో వచ్చాడు? ఆయనను చూడగానే యొక్క మనసు చలించిపోయింది. ఆయన తన యొక్క మనసులో జాలి కలిగి కనికరం కలవాడే ఆయన దిగి వచ్చి ఆయన సేవ చేశాడు. ఆయన ఎవరో తెలియదు, తెలిసినా కానీ యూదులని తెలుసు, యూదులకి వీరికి పడదు, వాళ్ళని వీళ్ళు చీమను చూసినట్టు చూస్తారు వాళ్ళని. అయినా కానీ ఆ క్షణంలో ఆయన గుర్తు వచ్చింది ఏంటి అంటే, ఆయన అవసరంలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క అవసరాన్ని నేను తీర్చగలను కాబట్టి తీరుస్తూ ఉన్నాను. అందుకని ఒకసారి ఒక పెద్ద ఆయన పర్వతం మీదకి వెళ్ళాడు. బాగా ఉన్నటువంటి వాడు పర్వతం మీదకి వెళ్ళగానే పర్వతం అంతా మంచు పట్టేసింది. ఒక్కసారిగా వెళుతూ వెళుతూ ఉండగానే ఆయన సొమ్మసిల్లి పడిపోయాడు. ఆ చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. అదే మార్గంలో ఒక వ్యక్తి గుర్రం మీద వెళుతూ ఉన్నాడు లేక పర్వతం మీదకి. అయితే చూశాడు, ఈ మనిషి చనిపోయాడా లేదా అని నాటుకుంటే ఎక్కడో ఉంది కొన ఊపిరితో ఉన్నట్లు ఆయన తెలిసింది. ఆ కొన ఊపిరితో ఉన్నటువంటి ఆయన ఏం చేశాడు అంటే, ఆయనను తీసుకొని వచ్చి కింద తీసుకొని వచ్చి ఆయన కూడా పరిచయం చేసి వదిలి వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే ఆయన ఏమన్నాడంటే, ఇదిగో.